హలో అండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ వీడియోలో బ్లౌజు ఈజీగా ఎలా కుట్టాలి, అదేవిధంగా ఎక్స్ట్రా మనం లైనింగ్ తీసుకున్న తర్వాత బ్లౌజ్ పీస్ కట్ చేసుకునేటప్పుడు ఎగస్ట్రా క్లాత్ అన్నది కట్ చేసుకుంటాం కదా, ఆ క్లాత్ని ఎలా పెట్టుకొని ఎంత కటింగ్ అయితే చేసుకోవాలి ఈజీగా, అదేవిధంగా ఈజీగా ఎలా కుట్టుకోవాలి. ముందు కట్ చే బ్లౌజ్ పీస్ని ఎలా పడితే ఎలా కట్ చేసేసుకుంటారు, అలా కాదండి. ముందు మనం అంతా సెట్ చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా ఈ ఈ వీడియోలో చూపించిన విధంగా ముందైతే మనము ఈ విధంగా అయితే మొత్తం స్టిచ్చింగ్ అన్నది చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత చూసారు కదా, ఇక్కడ చూపించిన విధంగా మొత్తం అయితే ఈ విధంగా మొత్తం కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇప్పుడైతే కటింగ్ అన్నది చేసుకోవాలి. ముందుగానే కటింగ్ చేసుకుంటే బ్లౌజ్ పీసు అటు ఇటు జరిగి మనకి ఈ బ్లౌజ్ పీస్ ముక్క అనేది లైనింగ్ పీస్ కంటే ఎక్కువ అవడం లేకపోతే తగ్గుతుంది, తగ్గింది ఎక్కువైనా పర్వా తగ్గింది లైనింగ్ వచ్చేసి బ్లౌజ్ పీస్ కంటే ఎక్కువైందంటే బ్లౌజ్ చెడిపోతుందండి, ఇంకెందుకు పనికిరాదు. అందుకని చెప్పి కుట్టేసుకున్న తర్వాత దాన్ని కటింగ్ అయితే చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడైతే బ్లౌజుకి వెనకమాల బెల్ట్ అనమాట, ఇది వచ్చేసి రెండించులు తీసుకుంటే సరిపోతుంది. ఒకవైపు అంచు కుట్టేసుకొని ఈ విధంగా పై వైపున పెట్టుకొని దీన్ని ముందు ఒక కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత దీనిపైన మధ్యలో రెండింటిని ఓపెన్ చేస్తే ఇలా మధ్యలో ఈ కుట్టు అన్నది రావాలి. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇది లోపలికి పెట్టేసుకొని త్రీ ఇంచెస్ డాట్స్ ఉండేటట్టు భుజాన్ని సమానంగా పెట్టుకుంటే మనకి భుజం సమానంగా చేసి ఇలా డాట్స్ అన్నది పెట్టుకోవాలి. మూడున్నర లేకపోతే మూడు ఇంచులు ఇలా, లేకపోతే ఆది బ్లౌజ్కి ఉన్న కొలతని తీసుకోవాలి. తర్వాత ఇదే విధంగా ముందు వైపు ఫ్రంట్ భాగం భాగాలు కూడా రెండింటిని జాయింట్ చేసుకోవాలి. ముందు వైపు భాగాల్ని ఇది కూడా సేమ్ అండి, ఎగస్ట్రా క్లాత్ ముందు కట్ చేసుకోకూడదు. ఇలా లైనింగు అదేవిధంగా బ్లౌజ్ పీసు కటింగ్ కుట్టుకున్న తర్వాతే కటింగ్ అన్నది చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడైతే సేప్ ముందు వైపు సేప్ వచ్చేసి నీట్గా ఎన్ రావడానికి మనము ఉన్న ఆది బ్లౌజ్ కొలతలు తీసుకుని అదేవిధంగా కొలత అన్నది పెట్టుకోవాలి. ఇక్కడ హైట్ మటుకు రెండున్నర ఇంచులు ఏ బ్లౌజ్కైనా తగ్గదనమాట. ఈ విధంగా జాయింట్ అన్నది చేసేసుకోవాలి. ఇలా జాయింట్ చేసేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం చూసుకున్న తర్వాత మనము రెండు బ్లౌ రెండు సారీ మనం కుట్టుకునేవి రెండు సమానంగా ముందు వైపు ఫ్రంట్ భాగాలు రెండు సమానంగా ఒకే కొలత తీసుకుని కుట్టుకోవాలండి. జాగ్రత్తగా కుట్టుకోవాలి. బ్లౌజ్ అనేది ఎక్కడ ఏది మార్చడానికి అటు ఇటుగా ఉన్నా పర్వాలేదు, ఇక్కడ షేప్ అన్నది మనకి పర్ఫెక్ట్గా అయితే రావాలి. ఏ మాత్రం అటు ఇటుగా జరిగినా ఆది బ్లౌజ్ కొలతల కంటే అది పాడైపోతుంది. ఇవి మటుకు కరెక్ట్గా ఆది బ్లౌజ్ కానీ వాళ్ళు ఇచ్చిన కొలతలు రావాలి. తర్వాత హ్యాండ్స్ కూడా జాయింట్ చేసేసుకొని ఈ ఇలా జాయింట్ లైనింగ్ అదేవిధంగా బ్లౌజ్ పీస్ వచ్చేసి రెండింటిని జాయింట్ చేసుకున్న తర్వాత మనము తర్వాత ఆ క్లాత్లు అన్నది కటింగ్ అనేది చేసుకోవాలి. ప్లీజ్ అండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత హ్యాండ్స్ కూడా జాయింట్ చేసేసుకున్న తర్వాత వీటిని ముందు ఇలా పెట్టేసుకొని తర్వాత ఈ అంచులు లోపలికి వెళ్ళేటట్టు కుట్టేసుకోవాలి. ఈ వీడియో అర్థం కాకపోతే మీకు చెప్పండి, ఇంకోసారి నేను వివరంగా అయితే చెప్తాను. వీడియో ఎలా ఉంది, అదేవిధంగా అర్థం అవుతుందా లేదా కూడా చెప్పండి. తర్వాత ఇక్కడ ఈ విధంగా మొత్తం నిదానంగా అయితే కుట్టుకుంటూ రావాలి. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇవి ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ అయితే చేసుకోవాలి. ఇలా హ్యాండ్స్ కూడా కటింగ్ చేసేసుకున్న తర్వాత మొత్తం ఈ విధంగా హ్యాండ్స్ అదేవిధంగా ముందు వైపు భాగాలు ఇదే విధంగా వెనక వైపు భాగం అన్నీ జాయింట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనకి సేఫ్ బెల్ట్ వచ్చేసి దీన్ని కూడా జాయింట్ చేసేసుకుంటున్నాను. ఇలా జాయింట్ చేసేసుకున్న సేఫ్ బెల్ట్ని ఇప్పుడైతే బ్లౌ ముందు వైపు భాగాలకి జాయింట్ అనేది చేస్తున్నాను. ఇది కూడా మనం కుట్టుకున్న తర్వాత నీట్గా కొలత ప్రకారం ఎంత కొలత ఉందో దాన్ని తీసుకుని మనం నీట్గా ఈ విధంగా అయితే కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చేసేసుకున్న తర్వాత ఎగస్ట్రా క్లాత్ అన్నది తీసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ ముందు వైపు భాగాల్ని నీట్గా నీట్గా సర్చ్ చేసుకుని నీట్గా కటింగ్ అన్నది చేసుకోవాలన్నమాట. ఇట్లా కటింగ్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా నీట్గా సర్చ్ చేసుకొని ఇక్కడ కూడా ఒకటిన్నర ఇంచులు ఉండేటట్టు ముందు వైపు భాగం ఇలా నీట్గా సర్చ్ చేసుకొని పెట్టేసుకుని ఇలా కొలతలు అయితే కుట్టుకోవాలి. ఇలా ముందు చెప్పాను కదా, రెండు వైపు భాగాలు ఇలాగే జాయింట్ అన్నది చేసుకోవాలి. వెనక వైపు భాగానికి ఇలా సన్నటి పైపు కూడా అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ సింగిల్ పాదం పెట్టాను కదండి, ఇది మామూలు పాదంతో అయినా కుట్టుకోవచ్చు. ఇక్కడ ఈ విధంగా కుట్టేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసేసి ముందు వైపు వెనక వైపు భాగాల్ని జాయింట్ అన్నది చేసుకుంటున్నాను. ఇక్కడ చూపించిన విధంగా ఈ విధంగా అయితే జాయింట్ అన్నది రెండింటిని సమానంగా పెట్టుకొని జాయింట్ అన్నది చేసుకోవాలి. భుజాలని ఇలా భుజాలు జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం కట్ చేసుకున్న హ్యాండ్స్ అదేవిధంగా ఇలా పెట్టేసుకొని నీట్గా అన్నది సింగిల్ పాదం క్లాత్ ఉండేటట్టు క్లాత్ వదులుకొని జాయింట్ చేసుకోండి. ఇవి కొంచెం సిల్క్ లాగా ఉండే వాటి క్లాత్ అన్నది జారిపోతుంది. అదేవిధంగా ఇది జా పీసులు కూడా లే వచ్చేస్తుంది అనమాట. అందుకని ఈ విధంగా అయితే జాయింట్ అనేది చేసుకోవాలి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమన్నా అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ విధంగా హ్యాండ్స్ని రెండు డబుల్ కుట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇక మనకి ఆది బ్లౌజ్ ఉన్న కొలత కానీ లేకపోతే మనకి ఎంత ఇంచు లూజ్ వదులుకోవాలి అన్నది చూసుకొని మనకి కరెక్ట్గా కొలత అన్నది వచ్చేసిన తర్వాత ఈ విధంగా అయితే జాయింట్ అన్నది చేసుకోవాలి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో అర్థం కాకపోతే నాకు ఇంకా ఏమన్నా మార్చాలా అన్నది చెప్పండి. ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఈ విధంగా డబుల్ కుట్ట అన్నది వేసుకుంటున్నాను. ఇట్లా మనకి ఒకసారి మొత్తం ఇట్లా లూజు జాయింట్ వేసి అయితే అయితే వేసేసుకున్న తర్వాత ఇంకోసారి కొలత అన్నది చూసుకోవాలి. ప్లీజ్ లైక్ చేయండి.